మాధురినండి, welcome to crazy recipes. మా పేటలో వేసే పావలా పుల్లట్లండి. దీనికోసమని బియ్యము వాడము, అలాగని మినప్పప్పు కూడా అవసరం లేదు. అలాగే బొంబాయి రవ్వ వేసిందేమో అక్క అనుకున్నారు, బొంబాయి రవ్వ కూడా వేయలేదండి. సూపర్ టేస్టీగా మీ ఇంట్లో ఎప్పుడైతే మజ్జిగ మిగిలిపోతాయో అప్పుడల్లా ఈ పుల్లట్లు వేసుకోండి. మా ఊర్లో అయితే పావలాకు ఒక పుల్లట్టు ఇస్తారు, తినే కొద్దీ తినాలనిపిస్తూనే ఉంటది. కనీసం ఒక పది రూపాయల పుల్లట్లు తినేస్తానే ఉంటారు వచ్చిన వాళ్ళందరూ కూడా. అంత టేస్టీగా ఉంటాయి. మెత్తగా పుల్ల పుల్లగా నోట్లో వేస్తే కరిగిపోతాయంటే నమ్మండి. ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాము. ముందుగా వెడల్పాటి గిన్నెని తీసుకోండి. దీంట్లోకి ఒక కప్పు ఉప్పుడు బియ్యాన్ని యాడ్ చేసుకోండి. వీటిని ఇడ్లీ రైస్ అని కూడా అంటారండి ఇంగ్లీష్లో, తెలుగులో అయితే ఉప్పుడు బియ్యం అంటారు. ఏ సూపర్ మార్కెట్లో అయినా చిల్లర కొట్లో అయినా దొరుకుతాయి. ఇక్కడ నేను రెండు కప్పుల ఉప్పుడు బియ్యాన్ని తీసుకుంటున్నాను. చూడండి, ఇలాగా చిన్న చిన్నగా ఉంటాయి. అలా అని ఇవి నూకలు మాత్రం అస్సలు కాదండి. ఉప్పుడు బియ్యం అడగండి, ఇస్తారు. దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకొని కనీసం రెండు నుంచి మూడు సార్లు కడుక్కోవాలి. దుమ్ము ఎక్కువగా ఉంటుంది. ఇలాగా చేతులతోటి నలుపుతూ కడగండి, అప్పుడు డస్ట్ అంతా కూడా బాగా నీట్గా వస్తుంది. ఈ చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల మనం చేసుకునే ఏ టిఫిన్ అయినా వంట అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్స్ట్రాగా ఉన్న నీళ్లు మొత్తాన్ని కూడా వంపేసేయండి. మనం రెండు కప్పులు ఉప్పుడు బియ్యం తీసుకున్నాం కదా, దానికి ఆల్టర్నేటివ్గా ఒక కప్పు పుల్లటి పెరుగుని తీసుకోండి. మీ దగ్గర మజ్జిగ ఉన్నా తీసుకోవచ్చు, ఏం పర్వాలేదు. అలాగే ఒక అరకప్పు నీళ్ళని యాడ్ చేసుకోండి. మీరు మళ్ళీ దీంట్లోకి ఎక్కువ వాటర్ అయిపోతాయని ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఇలాగా మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిపేసేయండి. అక్క ఒకవేళ మా దగ్గర ఉప్పుడు బియ్యం లేకపోతే ఎలాగా అనుకుంటే కంట్రోల్ బియ్యం వాడుకోండి, టేస్ట్ బాగానే ఉంటాయి దోశలు. అలాగే ఒక స్పూను మెంతుల్ని కూడా యాడ్ చేసుకుందాము. మెంతులు వేయటం వల్ల అరుగుదలకి బాగుంటుంది, అలాగే దోశకు కూడా మంచి రంగు వస్తుంది. ఇక్కడ నేను రాత్రంతా కూడా ఈ దోశల పిండిని పులియబెట్టేశాను. ఇలాగా రాత్రి మొత్తం పులియబెట్టుకొని పగలు మిక్సీలో వేసేసుకొని అప్పటికప్పుడే ఈ దోశలను వేసుకోవచ్చు. అంటే కనీసం ఒక ఐదు గంటల పాటు ఇదంతా కూడా నానాలన్నమాట. ఇప్పుడు ఇలాగ మనం నానబెట్టుకున్న ఈ బియ్యాన్ని, ఈ ఉప్పుడు బియ్యాన్ని మనం మిక్సీలోకి వేసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఇది దోశల పిండి మాదిరిగా గట్టిగా ఉండకూడదు, మనకి కొంచెం పల్చగా ఉంటేనే దోశలు మెత్తగా బాగుంటాయి అన్నమాట. ఇలాగా మొత్తం అంతా కూడా వేసుకొని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎలా ఉండాలంటే కాటుక ఉంటుంది చూసారా మెత్తగా, ఆ విధంగా ఉండాలి.
మనకి పిండంతా కూడా గ్రైండ్ అయిపోయిందండి. నేను ఏదైతే గిన్నెలో నానబెట్టుకున్నానో అదే గిన్నెలో పిండి వేస్తున్నాను కాబట్టి ఆ గిన్నెని మళ్ళీ కడగలేదండి. మీరు కావాలంటే కొత్త గిన్నెలో అయినా వేసుకోవచ్చు. ఇలాగ మొత్తం వేసుకున్నాక మనకి పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగానే ఉందండి. అందుకోసమని మళ్ళీ కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి, అడ్జస్ట్ అవుతుంది. అలాగే ఈ దోశల రుచి టేస్టీగా ఉండటానికి ఇక్కడ నేను ఒక స్పూన్ జీలకర్రని వేస్తున్నాను. నాకు బాగా గుర్తండి, మా అమ్మమ్మ ఉత్త దోశల్లో కూడా జీలకర్ర వేసేది. అంటే మనం మామూలు దోశలు వేసుకుంటాం కదా, ఆ దోశల పిండిలో కూడా జీలకర్ర వేసేది. రుచి చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్రని నలిపి వేయండి, టేస్ట్ బాగుంటుంది. పిండి కన్సిస్టెన్సీ చూపించాను కదా, ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోండి. అలాగే రుచి మొత్తానికి సరిపడా ఒక స్పూన్ దాకా ఉప్పుని కూడా వేసుకుందాము. ఉప్పు కూడా బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఈ దోశల పిండిని మనం దోశ పెనం మీద వేసుకొని మరీ పల్చగా కాదు, అలానే మరీ గట్టిగా కాదు, మనం ఇలాగ రౌండ్గా తిప్పితే సరిపోతుంది. చూడండి ఎంత బాగా మనకి బబుల్స్ ఫామ్ అయినాయో. ఇలాగ బబుల్స్ ఫామ్ అయితే మన పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టు, బాగా పులిసినట్టు కూడా పిండి. ఈ పుల్లట్లు తినటానికి వారంలో ఒక్క రోజైనా మేము చేసుకుంటామండి, మా అందరికీ అంత ఇష్టం. దీనిపైన ఒక స్పూన్ దాకా నూనెను కూడా యాడ్ చేసుకుందాము. ఈ అట్లు నూనెతో కాల్చుకుంటేనే రుచిగా ఉంటాయి. ఒక వైపు కాలిన తర్వాత ఈ పుల్లట్లని రెండో వైపు కూడా తిప్పుకుందాం. ఇది మరీ ఎక్కువగా కాలకూడదండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ రంగు వరకు కాలితే సరిపోతుంది. కానీ రెండు వైపులా మాత్రం ఖచ్చితంగా కాల్చుకోవాలి, అప్పుడే పుల్లట్టు రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దోశని మళ్ళీ వెనక వైపుకు తిప్పుకొని మధ్యలోకి మడిచేసి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. చూడండి, నేను దోశ మడిచేటప్పుడే ఎంత మెత్తగా ఉన్నాయో మీకు అర్థమైపోతుంది కదా. ఇదే విధంగా మనం మిగిలిన అన్ని పుల్లట్లని కూడా తయారు చేసేసుకుందాము. ఒకే ఒక్కసారి చేయండి. ఈ పుల్లట్లే కాదు, ఈ పుల్లట్లలోకి సూపర్గా ఉండే ఇన్స్టెంట్ చట్నీ చూపిస్తానండి. మీరు మామూలు దోశల్లో కూడా తినచ్చు, అలాగే చపాతీలో కూడా బాగుంటుంది. ఇలాంటి పుల్లట్లు కానీ ఏదన్నా ఇన్స్టెంట్ మనం రవ్వ దోశలు అలాంటివి వేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి అస్సలకి టైం ఉండదు చట్నీ వేయటానికి. అలాంటప్పుడు నేను ఇలా చట్నీ చేస్తూ ఉంటాను. ఏందా ఈ చట్నీ అనుకుంటున్నారా? చూపిస్తాను చూడండి మీరు కూడా. ఒక బౌల్ని తీసుకోండి. దీంట్లోకి ఇక్కడ నేను పప్పుల పొడిని యాడ్ చేస్తున్నాను. పప్పుల పొడి అంటే ఏదో కాదండి, వేయించిన శనగపప్పు ఉంటాయి కదా, పొడుమండి. వేయించిన శనగపప్పులోకి నేను ఉప్పు, కారం, జీలకర్ర, అలాగే ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు వేసేసి మొత్తం అంతా కూడా మెత్తటి పౌడర్ లాగా చేసేసుకొని ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకుంటానండి. ఉప్మా చేసినా లేదా ఇలాంటి దోశలు వేసుకున్నా మనం పొడుము వేసుకొని తినేసేయచ్చు. అలాగే ఒక్క స్పూను నేను పండు మిరపకాయల పచ్చడి వేస్తున్నాను. మీ దగ్గర పండు మిరపకాయల పచ్చడి లేకపోతే టమోటా పచ్చడైనా వేసుకోవచ్చు, మాగాయ పచ్చడైనా వేసుకోవచ్చు, ఆవకాయ పచ్చడి కూడా వేసుకోవచ్చు. అలాగ పచ్చడి వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని పోసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. నాకైతే కొంచెం జారుడుగా చారులాగా కలిపి దాంట్లో ముంచుకొని తినటం అంటే ఇష్టం. కొంతమంది తిక్కగా కూడా చేసుకుంటారు అలా చట్నీలాగా ముంచుకొని తినటానికి. మీకు ఏ కన్సిస్టెన్సీలో అయితే నచ్చుతుందో ఆ కన్సిస్టెన్సీలో తయారు చేసుకోండి. పుల్లట్లు చట్నీ రెండు నచ్చాయా? అయితే తప్పకుండా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయటం మర్చిపోవద్దు. అన్నట్టు ఒక చిన్న సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. Thank you for watching my videos. Bye bye.